జ్వరం వచ్చి తగ్గిన తర్వాత చాలా నిస్సత్తువగా ఉంటుంది. అనారోగ్యం వచ్చినప్పుడు నీరసం తగ్గడానికి రాగి సూప్ చేసుకుని తాగితే నీరసం తగ్గిపోతుంది. ఈ సూప్ చేయడానికి రెండు టేబుల్ స్పూన్ల బియ్యం, రాగులు, అర స్పూను జీలకర్ర లో ఫ్లేమ్లో నాలుగు నిమిషాలు డ్రై రోస్ట్ చేసుకోవాలి. వేగిన తర్వాత బియ్యం ఇలా లైట్ రెడ్ కలర్లో కనిపిస్తాయి. మంచి అరోమా కూడా వస్తుంది. వీటిని చల్లార్చి మిక్సీలో వేసి కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ పొడిని గిన్నెలో వేసి అర గ్లాస్ నీళ్లు పోసి కలిపి పక్కన పెట్టుకోవాలి. పెద్ద గిన్నెను స్టవ్ పై ఉంచి అర స్పూన్ నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని ఫైన్గా కట్ చేసుకున్న చిన్న ఉల్లిగడ్డ, ఒక పచ్చిమిరపకాయ, రెండు టేబుల్ స్పూన్ల క్యారెట్, ఒక పొటాటో, రెండు టేబుల్ స్పూన్ల క్యాబేజీ తరుగు, కరివేపాకు తరుగు, స్పూన్ సాల్ట్ వేసి ముక్కలు మగ్గే వరకు లో టు మీడియం ఫ్లేమ్లో మంటను అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. చిన్న అల్లం ముక్క తురుము కూడా వేసి కలుపుకొని మరో రెండు నిమిషాలు వేపి రెండు గ్లాసుల నీళ్లు పోసి తెరలనివ్వాలి. నీళ్లు ఇలా మరిగేటప్పుడు కలిపి పెట్టుకున్న బియ్యం, రాగి పొడి కలిపిన నీళ్లను పోస్తూ ఉండలు కట్టకుండా కలుపుతూ ఐదు నిమిషాలు మరిగించాలి. సెమీ సాలిడ్గా చిక్కబడిన తర్వాత స్పూన్ మిరియాల పొడి, సాల్ట్, చక్కెర వేసి కలుపుకొని కొత్తిమీర వేసి వేడి వేడిగా తాగితే నీరసం, నిస్సత్తువ ఒక గ్లాస్తో పోతాయి. రాగులు బలవర్ధకమైన ఆహారం. అనారోగ్యంతో ఉన్నవారే కాకుండా ఎవరు తీసుకున్నా చాలా మంచిది. ఓ నెల రోజులు టీ, కాఫీ బదులుగా ఈ సూప్ తాగి చూడండి, శరీరం డీటాక్సిఫై అవుతుంది.